Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు Vijayawadacentral నియోజకవర్గం, ఇప్పుడు రాష్ట్రం చూపంతా కూడా Vijayawadacentral నియోజకవర్గం వైపే ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా అంటే ఇక్కడ ఉన్న మల్లాది విష్ణుని కాదని పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన velampalli శ్రీనివాస్కి ఇక్కడ అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఆయన పర్యటనతో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నేత బోండా ఉమామహేశ్వరరావు కూడా velampalli వేస్తున్న ప్రశ్నలకు ధీటుగా సమాధానం చెప్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో ఒక విధంగా రాజకీయ యుద్ధమే జరుగుతుంది Vijayawadacentral నియోజకవర్గంలో. అయితే ఒకరు ఒక మాట మాట్లాడితే మరొకరు ఇంకో రక రెండు రకాల మాటలు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు, అసలు వీరంతా ఎందుకని రాజకీయ కోణంలో విమర్శించుకుంటూ ముందుకు సాగుతున్నారు, ఇలాంటి అనేక అంశాలు మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా మన పారిశ్రామికవేత్త, ప్రస్తుత వ్యాపారవేత్త, అదేవిధంగా కాంట్రాక్టర్, ఇలా డిప్యూటీ మేయర్ మరి అవుతు శైలజారెడ్డి గారి భర్త శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ నగరంలో సెంట్రల్ నియోజకవర్గం వైపే అందరు చూపు ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మల్లాది విష్ణు దాదాపు ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్లుగా ఇక్కడ రాజకీయంగా ఆయన ఇక్కడ ఉన్నారు. ఆయన కాదని మీ పార్టీ నాయకత్వం ఒక్కసారిగా నాయకుడిని మార్చడానికి కారణం ఏంటంటారు?
అంటే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక విధానంతో ప్రత్యర్థిని చూసి అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులను బట్టి క్యాండిడేట్లని సెలెక్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు మాకు వచ్చిన velampalli శ్రీనివాస్ గారు కూడా, విష్ణు గారు velampalli గారు ఇద్దరు కూడా సమకాలికులు. ఇద్దరు ఒకేసారి రాజకీయాల్లోకి రావటం, ఇద్దరు ఒకేసారి విభిన్నమైన పార్టీల నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందినప్పటికీ రెండు సంవత్సరాల్లోనే ఆ ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసినప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితుల్లాగా, అన్నదమ్ముల్లాగా ముందుకెళ్ళటం. అప్పట్లో వీళ్ళిద్దరే ఈ కృష్ణా జిల్లాలో, విజయవాడలో వీళ్ళిద్దరే ప్రముఖంగా ఉండి వీళ్ళు విజయవాడ అభివృద్ధిలో కానీ ఇంకో దాంట్లో కానీ సమకాలికులుగా పనిచేసిన ఉంది. తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మంత్రిగా ఉండటం, వారు అనేక మంచి కార్యక్రమాలు చేయటం, పార్టీ పరంగా కూడా అతను కొద్దిగా ఒక అడుగు ముందుకెళ్తున్న తరుణంలో వారిని జిల్లా అధ్యక్షులుగా కూడా, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా మీరు విష్ణు గారిని పక్కన పెట్టి వారికి ఇచ్చారంటున్నారు. విష్ణు గారికి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక పర్యాయాలు అనేక పదవులతో వారిని అలంకరింపజేసింది. ముందుగా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది, తర్వాత మన టీటీడీ బోర్డు మెంబర్గా నియమింపబడ్డారు, తర్వాత ప్రణాళిక సంఘం చైర్మన్గా కూడా వారిని గౌరవించడం జరిగింది. ఇక్కడ ప్రత్యర్థి బోండా ఉమామహేశ్వరరావేమో, అతన్ని విష్ణు గారు చాలా సౌమ్యుడిగా ఉండి అతని సరైన పందాలో ఢీకొట్టలేకపోయారేమో అనే ఉద్దేశం మా జగన్మోహన్ రెడ్డి గారితో కలగటంతోనే ఈరోజు పక్కన ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ముస్లిమ్స్ ఎక్కువగా ఉండటం, అక్కడ ముస్లిమ్స్ గతంలో కూడా ఆసిఫ్ను కాదని వెల్లంపల్లి గారికి ఇచ్చాం కాబట్టి ఈసారి ఆసిఫ్ను అక్కడ అకామిడేట్ చేద్దామనే ఉద్దేశంతో వారిని అక్కడ ఆసిఫ్ను నిర్ణయించిన తరుణంలో వారిని ఇక్కడ అకామిడేట్ చేయటం. కేవలం ఇక్కడ విష్ణు గారిని పక్కన పెట్టారనే అపోహలు ఎవరనుకుని ఉందంటే కనుక అది కాదు. వారిని కూడా ఎమ్మెల్సీ మొట్టమొదటిసారి ఎమ్మెల్సీగా తీసుకెళ్లి వారి సేవలు వినియోగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మా సిటీ ప్రెసిడెంట్ ఇచ్చి ఈ మూడు నియోజకవర్గాలను కూడా ముందుకు నడిపించి ఈ ముగ్గురిని గెలిపించే బాధ్యత కూడా మా విష్ణు గారికి అప్పచెప్పుకున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిందంతా బాగానే ఉంది. ఇప్పుడు ఉన్నట్టుండి మల్లాది విష్ణు గారికి ఇప్పుడు వరకు గతంలో ఎప్పుడూ లేని విధంగా టికెట్ ఇవ్వకుండా, అంటే సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు గారి కంటే బలమైన నాయకుడిగా భావించవచ్చా వెల్లంపల్లి శ్రీనివాస్ని?
అంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు బలమైన వాడా, విష్ణు గారు బలమైన వాడా అనే దానికన్నా ఎదట కుయుక్తులు అంటూ ఒంటికాలి మీద ప్రత్యర్థుల మీదకు దూసుకెళ్లే బోండా ఉమాకి కళ్యం వేయటానికే ఇవాళ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ తీసుకొచ్చారని మా పార్టీ శ్రేణులు అయితే భావిస్తా ఉన్నాం. విష్ణు గారు గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కూడా బోండా ఉమా మీద సరైన అంటే ఆయన మీద ఆధిపత్యం సాధించలేకపోయారు. అదే వెల్లంపల్లి అయితే కనుక బోండా ఉమాని కూర్చోబెట్టేయగలరనే భావంతో అని నేను అనుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాలు రకరకాలుగా ఉండొచ్చు, వారి ఈక్వేషన్స్. వారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకుని ఆయన చేసిన ప్రతి పని కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దృష్టిలో పెట్టుకునే ఉన్నారు. ఇవాళ మీరు విష్ణు గారిని పక్కన పెట్టారంటున్నారు. మరి అదేవిధంగా ఆయన మంత్రి చేసిన ఆయన కూడా ఎక్కడో ఒకసారి కూర్చోబెట్టాలి. అదేవిధంగా విష్ణు గారిని అన్న ప్రతిసారి కూడా మా నాయకులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ఇవాళ సీట్ ఇచ్చిన వారు గొప్పవారు కాదు, సీటు ఇవ్వని వారు తక్కువ వారు కాదు, మిమ్మల్ని అంతకన్నా ఎక్కువ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్పే ప్రతి వాళ్ళకి కూడా చెప్తున్నా. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలోనో లేకపోతే ఇంకో దాంట్లోనో చెప్ప పెట్టకుండా ఇంకోళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. ఒకటి రెండు పర్యాయాలు అనా ఈ పరిస్థితుల్లో, ఈ సామాజిక కోణంలో, ఈ ఈ రకాల కోణాల్లో మిమ్మల్ని పక్కన పెట్టి వేరే వారికి ఇవ్వటం జరుగుతుంది. నువ్వు వారిని గెలిపించుకొచ్చే బాధ్యత నీదేను, నీకు అంతకన్నా ఎక్కువ స్థానం ఇచ్చేసి చెప్తున్నారు. ఇప్పుడు ప్రణాళికా బోర్డు చైర్మన్ అనేది క్యాబినెట్ హోదా. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంతటి ఉత్తమమైన పదవిని కూడా మా విష్ణు గారికి ఎందుకు ఇచ్చారంటే, ఆయన ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన్ని కూడా ఆయనకి ఆ పదవి ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మల్లాది విష్ణు గారు అనే వ్యక్తికి అసలు టికెట్ రాకుండా చేయడానికి గతంలో ఒక ముగ్గురు వ్యక్తులు, అంటే మీరు కానీ, జానారెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ గృహంలో కానీ, మీరు ముగ్గురికి టికెట్ ఇవ్వకపోవడం వల్లే ఇదంతా ఆయన మార్చడం జరిగిందనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది నియోజకవర్గంలో. అది నిజమేనా?
అంటే ఈ ఎవరో ఎవరు అది మీరు ప్రచారం అని మీరే చెప్తున్నారు, ప్రచారానికి చట్టబద్ధత ఏం లేదు. పైగా ఇంకోటి ఏంటంటే, మరి ఎవరో ఏదో చేస్తే వినేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. పైగా సీట్ల విషయం కానీ ఇంకోటి కానీ విషయం కానీ అంటే గతంలో రిజర్వేషన్లకు ప్రామాణికంగా కొంతమందికి సీట్లు ఇవ్వటం, కొంతమందికి లేదంటాం, కొంతమంది అధిష్టానం గతంలో ఎవరు పనిచేశారని చేసుకోవటం జరిగింది. అదేవిధంగా విష్ణు గారు వారమ్మటే కాంగ్రెస్ నుంచి వచ్చిన వారందరినీ కూడా అకామిడేట్ చేసుకోవాలి, ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్ నుండి పెట్టుకుని ఉన్న వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేసుకోవాలని ఆయన ఆలోచన చేయటం జరిగింది. అదేవిధంగా వారికి నచ్చిన వాళ్ళకి సీట్ ఇవ్వాలనుకోవటం తప్పులేదు. దాన్ని అయితే మేమేమి మాకు ఇవ్వటానికి ఇవ్వలేకపోవటానికి కారణం ఆయన కాదు, ఆయన ఇవ్వలేదు అంటే అధిష్టానం కొన్ని సూచనలు చేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి శ్రీనివాసరెడ్డి ఎప్పుడో పార్టీ నుంచి కష్టపడ్డాడు, శ్రీనివాసరెడ్డికి ఇక్కడ సీట్ ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం పార్టీ చెప్తుంది తప్ప నాకు వెళ్ళ నాకు విష్ణు గారే బీఫామ్ ఇచ్చారు, నేను విష్ణు గారి దగ్గర బీఫామ్ తీసుకున్నాను, మేము విష్ణు గారి కిందే పనిచేసాం. ఎప్పుడన్నా విష్ణు గారికి మాకు విభేదాలు ఉన్నట్టు ఎక్కడన్నా మీ దృష్టికి రావటం కానీ లేకపోతే ఎవరి దృష్టికైనా రావటం కానీ, విష్ణు గారు మమ్మల్ని ఎప్పుడన్నా విమర్శించటం కానీ, మేము విష్ణు గారిని బాహటంగా ఎక్కడన్నా విమర్శించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఇప్పుడు మొన్న రీసెంట్ గా velampalli గారికి ఇక్కడ టికెట్ కేటాయించినప్పుడు అందరూ వెళ్ళారు, కానీ మీరు ముగ్గురు మాత్రమే మల్లాది విష్ణుకి సపోర్ట్ గా వెళ్ళలేదు అనేది ఒక ఇది.
లేదు లేదు, అది అపోహ. velampalli గారికి అనౌన్స్ చేసిన మరుక్షణం నేను వారి స్వగృహానికి వెళ్ళటం జరిగింది. అప్పటికి ఇంకా పది పదిహేను మంది మాత్రమే వచ్చున్నారు. సార్ ఏం చేద్దాం ఏంటి, అదేవిధంగా మనం ఈ టైంలో మన కుర్రోళ్ళు ఎవరైనా గొడవ చేస్తే పార్టీకి భగ్నం భగ్నం కలిగిద్ది, పార్టీ ప్రతిష్టకి భగ్నం కలిగిద్ది అని చెప్పడం జరిగింది. వారు కూడా చాలా పెద్ద మనసుతో అంత బాధ తప్త హృదయంతో ఉన్నప్పటికీ కూడా వారు కిందకు వచ్చి ఎవరినాళ్ళు పంపించడం, మనం పార్టీకి చేయాల్సిందే, పార్టీ నిర్ణయమే మన నిర్ణయం అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజుకి కూడా మొన్న రెండు రోజుల నాడు కూడా వారు ఎంతో కష్టపడి సాధించిన నలభై లక్షల నిధులను కూడా వారితోనే కొబ్బరికాయ కొట్టించి వారి ఆధ్వర్యంలోనే మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజు కూడా మేము చెప్పే సెంట్రల్ నియోజకవర్గంలో మేము చెప్పే నినాదం ఏంటంటే జగనన్న కావాలి, సీనన్న కావాలి, అది విష్ణు గారి సహకారంతోనే సాధ్యమైద్ది అనేది మా అందరి అభిప్రాయం. ఇవాళ విష్ణు గారు కూడా అనునిత్యం కూడా అందరికీ కూడా ఆయన దగ్గర గొడవ చేసేవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఆయన బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు ఏదన్నా కూడా అది ఇది అని అన్న మాట్లాడినా కానీ ఆయన చాలా నిబద్ధతగా, చాలా సీనియర్ కార్యకర్తగా, సీనియర్ నాయకులుగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వారికి ఉన్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకొని వారు చాలా ఓర్పు సహనంతో, ఎందుకంటే పదిహేను సంవత్సరాలు ప్రత్యక్ష రాజకీయాల్లోనూ పది సంవత్సరాలు పరోక్ష రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఒక్కసారి ఆయన సీటుని వేరే వారికి కేటాయించటం జీర్ణించుకోలేని విషయం. అయినా వారు చాలా ఎంతంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మంచి చేస్తారనే సంకల్పంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి కార్యకర్తకి కూడా మనం పార్టీకి పనిచేయాలి, పార్టీ అద్దు దాటొద్దు అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మరి అలాగే మీరు చెప్పింది వాస్తవం అయితే మల్లాది విష్ణు గారు నిజంగా సహనం ఓపికతో ఉన్నట్టయితే మరి ఇప్పటి వరకు velampalli శ్రీనివాస్ గారు చేస్తున్న పర్యటనలో ఎక్కడ ఎప్పుడు కనిపించిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
అంటే కార్యకర్తల మీటింగుల్లో కానీ, డివిజన్ స్థాయి మీటింగుల్లో కానీ ప్రతిదీ కూడా వారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి కలిసే వెళ్తున్నారు, కలిసే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా నాకున్న సమాచారం ప్రకారం అయితే విష్ణు గారు వెల్లంపల్లి గారితో రోజు కూడా ఈ డివిజన్లో పలానా వాళ్ళ దగ్గర పలానా వాళ్ళతో పని చేయించుకుంటే మనం లాభం పొందుతాం, పలానా వాళ్ళు పార్టీకి పనిచేస్తారు, మనకు పనిచేస్తారనే నిర్ణయాలు వారు చెప్పడం జరుగుతూ ఉంది. అంటే వారు కూడా ఏంటంటే ఒకే రోజు అంటే పబ్లిక్ మీటింగ్స్లో ఇద్దరు షేర్ చేసుకుంటారు. గడప గడపకి ఆల్రెడీ ఒకసారి విష్ణు గారు తిరిగి ఉన్నారు. ఇప్పుడు కొత్త వ్యక్తి ఆయన ఎక్స్పోజ్ అవ్వాలి, ఆయన అందరికీ తెలియాలి కాబట్టి ఇప్పుడు ఆయనతో పాటు వీరు కూడా నడిస్తే కొంచెం కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడుతుంది. ఆ ఉద్దేశంతో వెల్లంపల్లి గారిని ఎక్స్పోజ్ చేయాలి, ఈ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారు అందరికీ తెలిసే విధంగా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే విష్ణు గారు వెల్లంపల్లి గారిని తిప్పుతున్నారు తప్ప వేరేదేం కాదు.
అంటే ఇప్పుడు ఆయన సన్నిహితుల దగ్గర కూడా మల్లాది విష్ణు గారు కొంత చెప్పి కొద్దిగా ఇబ్బందికరంగా ఫీల్ అయినట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం velampalli గారితో మల్లాది విష్ణు గారు కనుక తిరిగితే ఇప్పుడు ఇక్కడ నేను దీనికి పనికి రానని కాబట్టి ఈయనకి ఇచ్చారనే విషయాన్ని ప్రజలకు తెలియజేయడానిక నేను వెళ్ళి పర్యటన చేయడానికి అని ఇబ్బందికరమైన మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అది అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అవైతే అవాస్తవం. మా దృష్టికి అయితే అలాంటి సమాచారం ఏం రాలేదు. మా భార్య గారు కానీ మేము కానీ సకుటుంబంగా వారిని సంప్రదించి సార్ ఏంటి ఎలా చేద్దామంటే, మనం కష్టపడ్డాం, ఆది నాయకుడి దృష్టిలో వేరే రకంగా ఉంది, మనం ఆ నాయకుడి యొక్క ఆజ్ఞని శిరసావహిద్దాం, ముందుకెళ్దాం, జీవితంలో ఏం జరిగిద్దో ఏదో జరిగేది జరుగుతూ ఉంటుంది, ఆయన దృష్టిలో ఆయన ఏం చేయదలుచుకున్నాడు అది చేస్తాడని చెప్పి
మరి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ velampalli గారిని గెలిపించడానికి అసలు మీరు ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జగనే ఎందుకు కావాలి, జగన్ గారే మళ్ళీ రావాలనే నినాదాన్ని ఎంచుకుంది ప్రజలు, మేం కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే పోటీ చేసిన ప్రతి ఎమ్మెల్యే గెలవాలి. ఈ నిర్ణయం ప్రజలది, మాది కాదు. అదేవిధంగా వెల్లంపల్లి గారు కూడా మూడు పర్యాయాలు ప్రత్యక్షంగా ఎమ్మెల్యేగా పోటీ చేసి, రెండు పర్యాయాలు గెలిచి మంత్రిగా చేసి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి వారు కూడా ఒక స్పష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ Vijayawadacentral నియోజకవర్గం Ysrcp ఖాతాలో పడుతుంది. దాంట్లో ఏ విధమైన అనుమానం అవసరం లేదు.
మరి పశ్చిమ నియోజకవర్గంలో velampalli శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకు రావాల్సిన నామినేట్ పోస్టులు కావచ్చు, మామూలు పోస్టులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ నియోజకవర్గానికి న్యాయం చేస్తున్నారని, ఇక్కడున్న కార్యకర్తలకి నాయకులకి అన్యాయం చేశారని ఒక ఇదైతే జరుగుతుంది. అది అది ఏంటి అసలు దాని గురించి?
అంటే ఇక్కడ కార్యకర్తలకి పదవులు వేయాలనే ఉద్దేశం వారిది ఉంది, వీరిది ఉంది. విష్ణు గారు కార్యకర్తలకు పదవులు వేయటానికి అప్లికేషన్ తీసుకెళ్లి సత్య గారి దగ్గరకో లేకపోతే అక్కడ ఉన్న పెద్దలకు ఇవ్వటం జరిగింది, వారు ఇవ్వటం జరిగింది. వారికి ఉన్న ప్లస్ ఏంటంటే వారు మంత్రిగా ఉండటంతో కొన్ని ఎక్కువ సార్లు సీఎంఓ కానీ లేకపోతే పెద్దల దగ్గర కానీ వెళ్తున్న తరుణంలో వారు చొరవ చూసుకొని అతి తెలివిగా నేను ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బలమైన నియోజకవర్గంగా చెయ్యాలి అనుకునే దృక్పథంతో వారు చేసుకున్నామన్నారు. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు మన దగ్గర కూడా సెంట్రల్ నియోజకవర్గంలో కార్పొరేటర్లు అందరుగా ఉన్నారు, డిప్యూటీ మేయర్గా ఏమున్నారు. వారి డివిజన్లో కన్నా ఈ డివిజన్లో ఒక ఒక్కింత పని ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే అధికారులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వీరికున్న సంబంధ బాంధవ్యాలు ఏదో మీటింగ్ సందర్భంలోనో ఇంకో సందర్భంలోనో దగ్గరగా ఉంటారు, కమిషనర్ కానీ అధికారులకు దగ్గరగా ఉంటారు. కాబట్టి ఇంకా కొంత ఆ విధంగానే అక్కడ velampalli గారు ఎక్కువ మందికి ఇప్పించుకోగలిగారు.
ఓకే, మరి ఇక్కడ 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 వాళ్ళకి అన్యాయం జరిగినట్టేగా.
ఇదేమంటే అక్కడ ఇచ్చిన ప్రతిదాన్ని కూడా, అంటే అక్కడ వచ్చిన ప్రతిదాన్ని కూడా సిటీ వైడ్గా చూసి నాలుగు పోస్టులు ఇవ్వగానే ఆయన ముందెత్తున నాలుగు పోస్టులు తీసుకోగానే తర్వాత మేము కొద్దిగా వెనకబడి ఉన్నాం. సెంట్రల్ నియోజకవర్గం పదవులు ఇప్పించడంలో కొంత వెనకబడింది, దానికి కోఆర్డినేషన్ లేకపోవటం, పైగా ఏంటంటే పదవులు అడిగిన వాళ్ళు కూడా కొత్త వారు అవటం, పాతవారు లేకపోవటం, ఇలా రకరకాల కారణాలతో కొద్దిగా వెనకబడి ఉన్నాం. దాంట్లో ఇప్పుడు ఆయన కూడా అదే బాధపడుతూ ఉన్నారు, నేను అక్కడే పునాది వేసుకున్నాను బలంగా, నేనేం అనవసరంగా మళ్ళీ ఇక్కడికి వచ్చాను, అదే ఆలోచన ఉంటే నేను కూడా ఇక్కడ కూడా కొంతమందితో బాగుంటాం, కొంతమందితో ఇచ్చేయటం జరుగుతుంది, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ విష్ణు గారు ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే, ఆయనకి మంత్రి ఇచ్చారు.
అదేలేండి.
అంటే అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి, ఒక అడుగు ముందుకేసుకున్న చొరవను బట్టి మీరు అలా మాట్లాడితే, మరి ఇక్కడ కూడా చాలా విషయాల్లో ఒక నాలుగు సా నాలుగు ఎలక్ట్రిసిటీ దాంట్లో కానీ, ఫ్లైఓవర్ విషయంలో కానీ, ఇంకో దాంట్లో కానీ మా విష్ణు గారు కూడా చాలా ప్రణాళికాబద్ధంగా ఇవాళ రోడ్ల నిర్మాణం చూస్తే పైపుల రోడ్ నుంచి కండ్రేగ ప్రాంతం వరకు, అదేవిధంగా పాల ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ నుంచి పైపుల రోడ్డు వరకు, భవానీ బార్ నుంచి రామవరప్పాడు రింగ్ వరకు పదిహేను కోట్లతో ఏం లేదు, బయట అవుటర్ రోడ్స్, ఇవి మనకు సంబంధం లేని రోడ్స్ కూడా వీరు నిర్మించడం జరిగింది. సబ్ స్టేషన్స్ తేయడం జరిగింది, సబ్ స్టేషన్స్ కోసం భూమి పూజ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా విష్ణు గారు అంటే ఆయన క్యాడర్కి చేస్తే ఈయన ప్రజలకు చేశాడు.
ఓకే,
ఆయన క్యాడర్ను బలోపేతం చేశారు. ఈయన ప్రతి ప్రజలకు ఏం అవసరం
మరి ప్రజలకు చేసినట్టయితే మరి ఆయన ఎందుకు ఆయనకి ఎందుకని టికెట్ ఇవ్వలేకపోయిన పరిస్థితి వచ్చింది?
ఇక్కడ ఆయనకి ఇవ్వలేకపోవటం కాదండి, ఆయన కూర్చోబెట్టాలి. ప్లస్ అక్కడ ఎదర అంటే నేను ఈ ఈ ప్రజల దగ్గర అలా మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ బోండా ఉమ అనే ఒక ప్రమాదకరమైన వ్యక్తిని తట్టుకునే శక్తి velampalli కి అయితే ఉంది అనే ఉద్దేశంతో వారు బహుశా అలాంటి ఉద్దేశం. అదేవిధంగా మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఎక్కడో చోట ఎమ్మెల్యేగా ఇవ్వాలి. అదేవిధంగా పెద్దల సభలో విష్ణు గారిని పంపిస్తే, ఎమ్మెల్సీగా పంపిస్తే ఆయన పరోక్షంగా కూడా చాలా ముందు చూపుతో, ఆయన చాలా ప్రణాళికతో పనిచేస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు కూడా ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం ఏ సభలో జరిగినా సరే మంత్రులందరూ కూడా భయపడుతూ ఉంటారు. విష్ణు వస్తున్నాడంటే కనుక ఒక పది పైల్స్తో వస్తాడు, ఆ పైల్స్ అయ్యే వరకు కూడా మమ్మల్ని ఊపిరి ఆడనీడు, ఏమైంది ఏమైందని. అలాంటి ప్రణాళిక ఉంది కాబట్టి విష్ణు గారిని పెద్దల సభలో కూర్చోబెట్టి ఆయనకి చాలా మంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన్ని ఇచ్చేయాలనే దృక్పథంతోనే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేయటం జరిగింది.
ఓకే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో velampalli శ్రీనివాస్ బోండా ఉమా మహేశ్వరరావు కనుక టికెట్ ఇస్తే ఆయన మీద గెలిచి గెలవడం ఖాయమని మీరు అనుకుంటున్నారా, భావిస్తున్నారా?
అసలు బోండా ఉమామహేశ్వరరావు గారికి ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఓటు అడిగే అర్హత ఏముంది? మీరు కూడా విలేకరులు, మీకు కూడా విజ్ఞత ఉంది. మీరు పది సంవత్సరాల నుంచి బోండా ఉమా గారి వెనకమాల ఆయన ఫాలో అవుతూ ఉన్నారు. వారు చేసే మంచి పనులు కానీ చెడు పనులు కానీ అన్నిటికీ కూడా సాక్షిభూతం మీరే.
ఆయన కోసం ఏం చేసుకున్నాడు, ఆయన కార్యకర్తల కోసం ఏం చేసుకున్నాడు, ప్రజల కోసం ఏం చేశాడు?
అంటే కాదండి, ఇప్పుడు అంటే బోండా ఉమామహేశ్వరరావు గురించి మళ్ళీ ఇంకో ఇంకోటి మాట్లాడదాము. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో velampalli శ్రీనివాస్ గెలపడం ఖాయమా కాదా?
అసలు బోండా ఉమామహేశ్వరరావు గారి మీద velampalli శ్రీనివాస్ గారు గెలవటం అనేది చాలా చిన్న విషయం, గెలుపు సునాయాసం.
ఓకే, ఇంత అంత మెజార్టీ రావ రావచ్చు అనుకుంటున్నారు?
నేను మేము పాతిక వేలు మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, పాతిక వేలు
పాతిక వేలు. ఓకే, అయితే సెంట్రల్ నియోజకవర్గంలో ఖచ్చితంగా Ysrcp జెండా ఎగరవేయబోతున్నారు.
Hundred percent.
Okay, ఇది ఈరోజు ముఖ్యంగా ఆ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్న అంశం ఏంటంటే, ఎలాగైనా Ysrcp ఆ జెండానైతే మాత్రం Vijayawadacentral నియోజకవర్గంలో ఎగరవేయబోతున్నామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో velampalli శ్రీనివాసు బలమైన వ్యక్తి కాబట్టి మల్లాది విష్ణు గారికి మరొక అవకాశం కల్పించి ఆయనకి ఇక్కడ బలమైన నాయకుడిగా ముందుకు తీసుకెళ్లి ఆయన గెలిపించే ప్రయత్నం అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఆయన చెప్తున్నారు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాయడం రావడం ఖాయం. అదేవిధంగా ఇక్కడ ఆ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని అయితే మాత్రం స్పష్టం చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు నమస్కారం.